హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. Please like, share, subscribe మాత్రం మర్చిపోకండి. ఈరోజు వంట ఏంటంటే ఏం లేదండి, కుడుములు అయితే ఉంటాయి కదండి, మన వినాయక చవితి అయితే అయింది కదండి. సో అవి అయితే మిగిలిపోయినాయండి, వేస్ట్ చేయకూడదు కదండి. సో అందుకని నేనైతే ఉప్మా అయితే చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, శనగపప్పు, వేరుశనగ గుడ్లు, కరివేపాకు ఇవైతే నేనైతే తీసుకున్నానండి. సో ఆవాలు కూడా జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్ర వేసుకున్నానండి. కుడుములు ఉన్నాయి కదండి, వీటిని అయితే నేను ఉప్మా నూకుంటుంది కదండి, అలా అయితే నలుపుతున్నానండి. సో ఇలా అయితే అన్ని కుడుములు అయితే నేనైతే ప్రిపేర్ ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇలాగా ఎన్ని కుడుములు ఉన్నాయో అన్ని కుడుముల్ని ఉప్మా నూకలు అయితే తయారు చేసేసుకున్నానండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి నాకు తెలిసి. వీటిలో మనం నిమ్మకాయ అన్నది కూడా యాడ్ చేసుకుంటామండి. సో పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కన్ఫామ్గా పిల్లలు అయితే కూడా బాగా లైక్ చేస్తారండి. ఇలా అయితే నేను మొత్తం కుడుములను అయితే సో చూసారా, ఇలా అయితే నేను చేసుకున్నానండి ఉప్మాను. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే వెలిగించి దాని మీద ప్యాన్ అయితే పెట్టానండి. సో గిన్నె అయితే పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసానండి. నేనైతే వేరుశనగ నూనె అయితే వాడానండి. హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, కమ్మదనం అన్నది అయితే వస్తుందండి. సో వాటి తర్వాత అయితే దాని తర్వాత అయితే నేను ఫస్ట్ అయితే వేరుశనగలు అయితే వేరుశనగ గుడ్లు ఉంటాయి కదండి, వాటిని అయితే బాగా వేపానండి. వేపిన తర్వాత నెక్స్ట్ మిగతావన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకుని బాగా ఫ్రై చేశానండి. తర్వాత అయితే శనగపప్పు వేసానండి. ఈ రెండు ఫస్ట్ ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. సో అందుకని అయితే ఇలా చేశానండి. కరివేపాకు కూడా నేను ఎక్కువైతే యూజ్ చేస్తానండి బాగానే. పిల్లల హెల్త్కి కూడా మంచిది, హెయిర్కి కూడా మంచిదని నేనైతే కరివేపాకు ఎక్కువ వాడతానండి. ప్రతి కర్రీలో అయితే వాడతానండి. సో ఈ విధంగా అయితే నేనైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే నేను వీటిని అయితే ఫ్రై చేశానండి, వేపాను. ఇవి అయిపోయిన తర్వాత అయితే మిగతా ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటిని కూడా వీటి తర్వాత అయితే వేసానండి. ఇవైతే ఫ్రై అవుతున్నాయండి. వీటి తర్వాత అయితే మిగతా కూడా అన్నీ వేసేసుకోవాలండి. సో ఇలా అయితే నేను అన్ని తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకున్నానండి. వీటిని కూడా బాగా ఫ్రై చేశానండి. సో ఈ విధంగా అయితే ముందైతే ఫ్రై చేసేసుకున్నానండి. అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ లెమన్ అది తీసుకున్నానండి, కట్ చేశాను. లెమన్ని కట్ చేసుకుని ముందుగా ఉంచుకున్నానండి. ఇవన్నీ వేపుకున్న తర్వాత ఇందులో అయితే కొద్దిగా నేను ఈ ఆయిల్లోనే వేగుతుండగానే ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నప్పుడు నేను కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు కూడా యాంటీబయాటిక్ మంచిది కూడా హెల్త్కి. సో అన్నిటిలోని వేయనండి, కొన్ని కొన్ని వాటిలో వేస్తాను. నాన్ వెజ్ కర్రీస్లో అదినైతే నేనైతే పసుపు కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసేసుకున్నాక అది పచ్చివాసన పోయేంత వరకు అయితే దీన్ని కూడా బాగా ఫ్రై చేశానండి. మొత్తం ఇది బాగా అయితే వేగిందండి. తర్వాత అయితే ఒక నిమ్మకాయ అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. అంటే దీనికి పోపు కూడా పడుతుందనండి. నేను ఆల్రెడీ కుడుముల్లో సాల్ట్ అన్నది ఉంటుంది కాబట్టి అందులో వేయలేదండి. ఇంకా కుడుములతో చేసిన నూక అన్నాను కదండి, ఇది అంటే వరి నూక అండి. వరి నూకతో అయితే ఉక్క పెడతారండి. మీకు తెలిసే ఉంటుంది, చాలా మంది కుడుములు అయితే చేస్తారు కదండి. సో ఈ నూకను కూడా కలిపేసానండి, ఉప్మా నూకని. కలిపేసిన తర్వాత అయితే లెమన్ కట్ చేసుకున్నాను కదండి. దీనిపై అయితే లెమన్ అయితే రసాన్ని అయితే కలిపేసి, మనకి ఇందాక ఆల్రెడీ పసుపు అన్నది వేసాం కదండి, అందుకని ఎల్లో కలర్లో వస్తుందండి. మొత్తం అంతా నూకైతే కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సో అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనకి. ఇలా అయితే నేను బాగా అయితే కలిపానండి. కలిపిన తర్వాత అయితే ఉండలు అది ఏమీ లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అయితే మనం ఇలా స్టవ్ మీద అయితే ఉంచాలండి. దీన్ని ఆల్రెడీ మనం ఉక్కబెట్టుకున్నదే కాబట్టి ఎక్కువ టైం అయితే అవసరం లేదు. ఆల్రెడీ మనం కుడుముల్లో ఉక్కబెట్టాం కదండి నూకనైతే. మామూలు ఉప్మా అయితే వేరేలా చేయాలి. తర్వాత అయితే నేను నిమ్మకాయ అయితే ఒకటి తీసుకున్నాను. నిమ్మకాయ అయితే తీసుకుని ఆ రసాన్ని అయితే వేసానండి ఇందులో. నాకైతే ఒక నిమ్మకాయ నేనైతే ఒక నిమ్మకాయ వేసుకున్నాను. లేదు పులుపు ఇష్టంగా తింటాను అనుకున్న వాళ్ళైతే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. సో ప్రిపేర్ అయిపోయిందండి మనకు ఉప్మా అయితే. సో వేడివేడిగా కుడుములతో అయితే వేస్ట్ చేయకుండా ఉప్మా అయితే నేనైతే ఇలా చేశానండి. మీకు కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.